ఫ్రెండ్స్, ఈరోజు మేము మామిడికాయ తొక్కు పెట్టుకుంటున్నాం. ఎట్లా పెట్టుకోవాలో చూసేద్దాం రండి. అన్ని మామిడికాయ ముక్కల్ని కూడా ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఈ సైజులోకి కట్ చేసుకున్న తర్వాత మనం ఒక బట్టతోని తడి లేకుండా తూడ్చుకోవాలి. తూడ్చుకొని ఇట్లా ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఆవాలు మెంతుల్ని బాగా గోలించాలి. సిమ్లో పెట్టి గోలించి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకొని దాన్ని కూడా పక్కన. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయల్ని కూడా ఇట్లా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసి ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలలో
కే కేజీ
ఉప్పు వేసుకోవాలి. ఇవి కేజీ ముక్కలు, కేజీకి పావు కేజీ ఉప్పు వేసుకుంటున్నాము.
పావు కిలో ఉప్పు,
మీకు సరిపడేంత ఉప్పు వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు.
ఒక్క గ్లాస్,
మనం ఆవాలు మెంతులు ఫ్రై చేసుకొని చేసిన పౌడర్ని కూడా ఇందులో వేసుకుందాం.
ఒక టీ గ్లాస్.
ఒక టీ గ్లాస్. ఇప్పుడు దీన్ని మొత్తం మామిడికాయ ముక్కలకి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మనం పెద్ద బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో నూనె పోసుకోవాలి. ఇప్పుడు నూనె కాగాక ఇందులోకి ఆవాలు వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి.
Two spoons అది వన్ వన్
తర్వాత జీలకర్ర వన్ స్పూన్ వేసుకోవాలి.
హాఫ్ స్పూన్ మెంతులు,
హాఫ్ స్పూను మెంతులు. ఇప్పుడు అవి చిటపట అన్నాక ఇందులో మనం కచ్చా పచ్చాగా దంచుకున్న ఎల్లిపాయని ఎల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి.
పేస్ట్ మంచి
ఇప్పుడు ఈ ఎల్లిపాయ పేస్ట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇట్లా అప్పుడైతేనే మనకి పచ్చడ చాలా టేస్టీగా వస్తుంది. అండ్ చెప్పడం మర్చిపోయాను, మామిడికాయ ముక్కలు గట్టివి కచ్చా పచ్చాయి తీసుకోవాలి. పండువి తీసుకున్నాడు అనుకోండి బాగుండదు.
ఇప్పుడు లైట్ అండ్ గోల్డెన్ కలర్లోకి వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే కారం వేయొద్దు, కొద్దిసేపు చల్లార్చాలి. ఇట్లా చల్లార్చాలి. స్టవ్ మీద పెట్టిన నూనె ఇట్లా రావద్దు, పూర్తిగా చల్లారినాక వేయాలి. అప్పుడైతేనే టేస్టు రంగు బాగుంటుంది. ఇట్లా మొత్తం కూడా చల్లార్చాలి, టైం పడుతుంది. ఇప్పుడు మనం పూర్తిగా చల్లాడింది ఇది, ఇందులోకి కారం వేసుకుందాం. ఇట్లా పూర్తిగా చల్లాడాలి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులోకి నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కారం తీసుకున్నాను. మొత్తం కూడా కలపాలి, నూనెకి మొత్తం పట్టాలి. మీరు మామిడికాయ ముక్కలు ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి కారము ఉప్పు అన్నీ కూడా తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇట్లా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కల్లోకి ఇది వేసేసుకోవాలి. మొత్తం కూడా మామిడికాయ ముక్కల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలకి మొత్తం కారం అంతా పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఆయిల్ ఆయిల్ చూపెట్టు.
తర్వా ఇది త్రీ డేస్ ఇట్లా ఉంచాలి, ఆయిల్ పేరుకుంటుంది. ఇగోండి చూసారా, ఇట్లా పేరుకుంటుంది ఆయిల్. అందులో కొద్దిగా తీసుకున్నాను, ఇందులో పెట్టాను. ఇట్లా త్రీ డేస్ తర్వాత ఆయిల్ అనేది ఇట్లా పేరుకుంటుంది. అంతేనండి, టేస్టీ టేస్టీ మామిడికాయ తొక్కు రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇది నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మా ఇంకొక వీడియోతో వస్తాను మేము ముందుకి. అంతవరకు చూస్తూనే ఉండండి మన వీడియోస్ని.